మాట్లాడింది కూడా ఏంటంటే, ఆమె చెప్పింది కూడా గతంలో ఏ కేసులు అయితే ఉన్నాయో ఆ, డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి ఆ, మొత్తం అన్ని కూడా అన్ని మేము మళ్ళీ రీఓపెన్ చేస్తాం, ఎవరిని వదలం, ఈ వార్నింగ్లే నడుస్తున్నాయి తప్ప ప్రస్తుతం జరిగిన విధ్వంసాల గురించి అయితే ఎవరు మాట్లాడట్లేదు.
అదే అనేది అవన్నీ ఇప్పుడే కాదు, భవిష్యత్తులో రాబోయేటువంటి రోజులు ఆ కేసులు ఎట్లుంటాయి ఏంటుంటాయి అనేది చూడాలి.
ఉమ్, ఉమ్,
ప్రస్తుతానికంతా కూడా రాజకీయంగా ఉత్సాహం కొద్దీ మాట్లాడతారు, ఊపు కొద్దీ మాట్లాడతారు.
ఉమ్, ఉమ్,
అవన్నీ ప్రాక్టికల్గా ఏం జరుగుతాయి అవన్నీ ఫ్యూచర్లో వర్క్ను బట్టి చూడాలి.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఈ నాలుగు రోజుల్లో వర్క్ చేసేది ఏం లేదు కదా,
ఈ స్టేట్మెంట్లు చూస్తే రివెంజ్ పాలిటిక్స్ చేయడానికి రెడీగా ఉన్నాం అనే సంకేతాలు ఏం కనిపించట్లేదు.
చూడాలంటున్నా. అది మనం వాళ్ళు మాటల పరంగా చూస్తే రివెంజే మాటలే ఉన్నాయి బాగా.
ఉమ్, అవును, అచ్చెన్నాయుడు మాట్లాడినా వీళ్ళందరూ మాట్లాడినా.
అవన్నీ ప్రాక్టికల్గా ఏం జరుగుతుంది అనేది చూడాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
రివెంజ్ పాలిటిక్స్ వెళ్ళింది అనుకోండి, ఇక భవిష్యత్తులో కూడా రివెంజ్ పాలిటిక్సే ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
జనాలు కూడా అటో ఇటో ఉండాలి, తన్నుకోవాలి, చావాలి. అదే జనం కోరుకుంటున్నారా చూద్దాం.
ఒకటో తారీఖు రాబోతోంది, జూలై ఒకటో తారీఖు. ఆ, డబ్బులు ఎలా ఇస్తారు ఏంటి ఇవన్నీ కంటే ఇచ్చే వాళ్ళ గురించి మాట్లాడుకుంటే వాలంటీర్లు అంటే వీళ్ళు చెప్పింది ఇంటికెళ్ళే మేము ఇస్తాము అనేది, ఆ, మేము అధికారంలోకి రాగానే. ఒక పక్క వాలంటీర్లు చాలా మంది రాజీనామా చేస్తున్నారు, చాలా చోట్ల అన్ని చోట్ల నిమ్మల రామానాయుడు కలిశారు, అచ్చెన్నాయుడు కలిశారు, అందరినీ కలిశారు.